Praise the Lord. నేటి వాగ్దానము: వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. చీకటిలోనూ మరణాఛాయలోనూ కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహావాత్సల్యతను బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. సౌలు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. యేసు ప్రభు ఆ వెలుగులో సౌలుతో మాట్లాడినప్పుడు సౌలు జీవితం మారిపోయింది. ఆ వెలుగులో తన జీవితంలోని పాపపు క్రియలను మార్చుకున్నాడు. పౌలుగా మారి పరిశుద్ధ గ్రంథంలో చాలా పత్రికలు వ్రాస్తూ దేవుని బిడ్డలను బలపరిచాడు. క్రీస్తు కొరకు శ్రమ అనుభవించాడు. సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదవైన వాటి యందు నా వంతు నా శరీరం అందు సంపూర్ణం చేయుచున్నాను అంటున్నాడు. కనుక ప్రభునకు ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. ఆమెన్.